నమస్తే మిత్రులారా, మన సీతక్క గారు గతంలో పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు బాగా పెరిగిపోయాయని మేడం గారు నరసింహస్వామి ఆ రథం ఏదైతే ఉంటుందో ఆ రథాన్ని ఏ విధంగా బన్నీ సినిమాల హీరో గుంజుతారు కదా అల్లు అర్జున్ గుంజినట్టు, మేడం గారు కారు చిన్నపాటి సుమో కారుని పెత్తాళ్ళు పెట్టి మేడం గారు గుంజారు. అంటే ఒక బాహుబలి సినిమాల రమ్యకృష్ణ మీదకి ఏ విధంగా అయితే ఏనుగు దూసుకున్నప్పుడు రథాన్ని గుంజుకొస్తాడు ఆ తీరుగా కటౌట్ తోటి మంచి రీల్ తీసుకున్నారు మేడం గారు. ఎట్లా అంటే పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్సుల వల్ల రేటు 100 దాటింది అని బండికి తాడు కట్టి లాగి మరీ రీల్ చేసింది మేడం గారు సీత గారు గతంలో. తర్వాత ఏమైంది, 20 నెలలు అయ్యింది కుర్చీ ఎక్కి ఇప్పుడు గుర్తస్తలేదా పెట్రోల్ ధర పెరిగింది. ఇప్పుడు 107.46 పైసలేమో ఉంది చిల్లర ఉంటే, మరి మేడం గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? గతంలో మధ్యతరగతి కుటుంబాలు, పేద బడుగు బలహీన ప్రజలు కూడా బండ్లను వాడుతూ ఉంటారు, కార్లను వాడుతూ ఉంటారు. అలా డీజిల్ పోయించుకోవాలన్నా పెట్రోల్ పోయించుకోవాలన్నా రేట్లు విపరీతంగా ఉన్నాయి. 106 రూపాయలు, 120 రూపాయలు, 140 రూపాయలు ఉంది. దీనిపైన గత ప్రభుత్వం దోసుకుంటుంది అనుకుని ఆ రోజుల్లో మేడం గారు జోర్దార్గా పెట్రోల్ బంక్ కాడ రీలే, ఇంకోటి నా వెనకాల ఇంకో వీడియో చూపిస్తా, అది కూడా పెద్ద రీలే, చిన్న రీల్ కాదు. అయితే మేడం గారు పెత్తాళ్ళు గుంజి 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 పెట్రోల్ రేటు తగ్గించడానికి ప్రయత్నాలు చేసిర్రు. 20 నెలలు అయినా కూడా ఈరోజు అదే 107 రూపాయలు ఉంది. అయినా కూడా మేడం గారు దాని గురించి మాట్లాడడం లేదు. ఒకసారిగా రీల్ని మనం చూసుకోవాలి మిత్రులారా. ఇదేమి పాలన, ఇదేమి పాలన, పెట్రోల్ పెరిగిన పాలన అని ఒక నినాదాలు, ఆ నినాదాలు కూడా చక్కగా ఇచ్చుడుతుంది ఎవరో పక్కన ఎవరిని అరేంజ్ చేసిర్రో కానీ. అయితే ఇప్పుడు పెట్రోల్ ధరలు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రేటు కూడా బాగా పెరిగిపోతూ ఉంది. అయినా కూడా సీతక్క గారు బయటకు వచ్చి మాట్లాడే ప్రసక్తి లేదు. ఇదే పేదోళ్ల కోసము, ఇదే గిరిజనుల కోసము, అదే పెట్రోల్ బంక్ కాడ పోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా పెట్రోల్ రేటు 2 రూపాయలు పెరిగింది తప్ప తగ్గే ముచ్చట ఎక్కడ లేదు అనుకుని మేడం గారు బయటకు వచ్చి మాట్లాడాలా. మేడం గారు ఇప్పుడు 20 నెలలు అయినా కూడా కుర్చీ దిగే ప్రయత్నాలు లేదు. కుర్చీలో ఉంటారు, ఫామ్ హౌస్లోనే ఉంటారు. ఇప్పుడు ఏదైనా కేటీఆర్ గారిని తిట్టాలనుకో తక్కువ ప్రెస్ పెట్టి కేటీఆర్ ఖబర్దార్ అని ఒకటి పెడతారు. కానీ ఈరోజు పెట్రోల్ పైన రేవంత్ రెడ్డి గారు మొన్న సభలో చెప్పిండు, చెప్పండి మీరే దేని మీద పెంచాలో చెప్పండి, పెంచుదాం, పెట్రోల్ మీద పెంచుదామా, కూరగాయల మీద పెంచుదామా, ఇంకేదైనా మిగులుంటే దాని మీద పెంచుదామా అని చెప్పినట్టే ఆయన మెల్లమెల్లగా పెట్రోల్ మీద పెంచుకుంటూ వస్తాడు. కానీ మంత్రి సీతక్క గారు మాత్రం మాట్లాడరు, దాని మీద మాట్లాడరు, ఆ ఊసే రాదు. ఎందుకంటే గెలిచారు, మంత్రి పదవి వచ్చింది, రాజభోగాలు, ఎక్కడ పడితే ఆడ బిల్డింగ్లు కొనుడు, ఏదైనా ఉంటే చిన్న చిన్న పనులు చేసుకునుడు, అవి చేసుడు తప్ప ఆ ములుగు ప్రజలు అక్కడే విడిచిపెట్టి వచ్చేసింది మేడం గారు. అది కానీ తెలంగాణ మొత్తం వైరల్ అయ్యేలా పెట్రోల్ బంకులోకి వెళ్ళి మరి మేడం గారు మాట్లాడిన తీరు అంతంత గొప్పగా ఆవిడ గారు ప్రదర్శించినప్పుడు ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? పెట్రోల్ కథ లేదా, గిరిజనుల కథ లేదా, ఏ ఒక్కని సమస్యల గురించి మేడం గారు మాట్లాడాల. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద ఏదైనా మాట్లాడాలనుకో మేడం గారు మంచిగా ఒక చిన్నపాటి ఆవిడ గారికి ఒక ఆఫీస్ ఉంది, అందులో కూర్చొని ఇట్లా పెట్టి కింద కొన్ని రాస్తారు, ఖబర్దార్ కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆగం చేసిర్రు ముంచిర్రని. ఒక కంటి నుంచి ఒకటే కన్నీటి ఓటు ఆ రోజు సావిత్రి గారు గారిస్తే ఈరోజు మంత్రి సీత గారు ఆ కన్నీటి ఓటు నుంచి సగం కన్నీటి ఓటే గారుస్తారు. అంత గొప్ప టాలెంట్ మేడం గారికి ఉంది. మొన్నటి మొన్న అనవసరంగా గద్దరవాడ వాళ్ళ వీళ్ళకి వచ్చిర్రు, కానీ మరి మంత్రి సీత గారు ఇచ్చుంటే రాబోయే రోజుల్లో మేడం గారికి నేను ఒక గొప్ప అప్లికేషన్ పెడుతున్నా. ఏంటంటే ఈ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా వేదికగా రీల్స్ని ఎక్కువ రీచ్ అయ్యేలా మంచి ఒక పాటతోటి క్లిష్టంగా ఎవరైతే రీల్స్ చేస్తారో అంటే వారికి ఈ భారతదేశంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కు కొందరు అవార్డులు చేపడతారు. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, మిగతా రీల్స్ చేసేవాళ్ళు కావచ్చు, అందులోకి సీతక్క గారి పేరు వెళ్ళేలాగా ఒక అప్లికేషన్ పెడుతున్నా. అది మేడం గారికి అందాలి, ఆ అవార్డు రావాలి. ఎందుకంటే మేడం గారి లెక్క నాకు తెలిసి ఆ రీల్స్ ఎవరు తీయరు. నేను గతంలో అదే చెప్తున్నా, మేడం గారికి వీడియోల మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్రజల మీద లేదు. ఆవిడ గారు మంత్రి పదవి వచ్చేంత వరకు ఆవిడ గారు అన్ని విధాలుగా కష్టపడ్డారు, ప్రజలకు న్యాయం అయితే చేశారు. కానీ ఆవిడ గారు కూడా మంత్రి పదవికి న్యాయం చేసుకున్నారు.